శాస్త్రపరమైన కోరికలకు ఒక హద్దు ఉంటుందండి. మన మనస్సులో శాస్త్రపరమైన ధ్యానం చేసిన తర్వాత ఆ వచ్చే కోరికలు, ఈ ఈ కో ఏదో ఒకటి మనిషికి ఒక కోరిక ఉంటుంది. అందులో మనం ఉన్న సంసారంలో సన్యాసులం కాదు, సంసారంలో ఉండే వాళ్ళ కోరికలు లేక సన్యాసులకి ఎలా ఉంటాయి? పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఏదో చేయాలనిపిస్తుంది, వాళ్ళకి ఏదో డెకరేట్ చేయాలనిపిస్తుంది, ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది, వండాలనిపిస్తుంది, పెట్టాలనిపిస్తుంది, చూసిన ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. ఇవన్నీ సహజమైన కోరికలని మనం అనుకుంటాం. కానీ ఇవే కోరికలలో దుఃఖపడే రోజులు ఉన్నాయి, అవటం లేదని కొట్టుకున్న రోజులు ఉన్నాయి, ఎక్కువ తక్కువలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. కానీ ఇక్కడ ఒక జ్ఞానికి శాస్త్రపరమైన కోరికలకు ఒక హద్దు ఉంటుంది. ఇక్కడ దాకే నేను ఉండాలి, ఇక్కడ దాకే నేను చెయ్యాలి, ఇక్కడ దాకే నా బిడ్డలకి నేను చెయ్యాలి అంటే ఒక ఒక హద్దు. జ్ఞానికి ఒక హద్దు ఉంటుంది, అజ్ఞానికి హద్దు ఉండదు. మళ్ళీ కర్మలో కొట్టుకుపోతుంది, మనకు మించి మించి వెళ్ళిపోతున్నాడు. అంటే నేను ఎక్కడ స్టాప్ చేయాలనేది వాళ్ళకి తెలియదు. ఇక్కడ ఆటోమేటిక్గా మనం స్టాప్ చేయాలని అనుకోక్కర్లేదండి, ఆటోమేటిక్గానే స్టాప్ అయిపోతాయి అవి. ఇంతే, ఇంత దాకే నేను చేయగలను. ఒక తల్లి ఉంది, ఈ బిడ్డలకి నేను ఇంత దాకే చేయగలను, వాళ్ళు చివరి దాకా ఏం చేయాలి అనేది నా నా డ్యూటీ కాదు. పిల్లలు ఉన్నారు, అమ్మకి ఎంత చూసుకోవాలి, కుటుంబానికి ఎంత చూసుకోవాలి, వాళ్ళకు కూడా ఒక హద్దు ఉంటుంది. ఈ కుటుంబంలో ఉండే విషయాలలో, లోక కళ్యాణం కోసం చేసే పనుల్లో మన సమయాన్ని ఎంత వినియోగించుకోవాలి అన్నది జ్ఞాని లక్షణం. అలా కాకుండా కూరుకుపోయి అక్కడే ఉండిపోయి వాళ్ళ కోసమే ఏడుస్తూ మన కోసం ఏడుస్తూ ఉన్నది అజ్ఞానం. అసలు ఏడవాల్సిన అవసరమే లేదని తెలిసిందండి జ్ఞానంలోకి వచ్చిన. అనవసరంగా ఏడుస్తున్నాం, అనవస అనవసరమైన దుఃఖాలన్నీ మూట కొట్టు పట్టుకుంటున్నాం. ఏ మీ అందరికీ ఉండే దుఃఖాలు, కష్టాలు, సుఖాలు నాకు లేవా? నాకు ఉన్నాయి, ప్రతి పిరమిడ్ మాస్టర్స్కి ఉన్నాయి. కానీ ఎంత ఆనందంగా ఎలా ఉండగలుగుతున్నారు? ఆత్మదర్శనం, నేను శరీరాన్ని కాను, ఇదొక జన్మ, ఇదొక మాయ, అర్థమైపోతుంది వాళ్ళకి. శాస్త్రపరమైన కోరికలు ఒక అర్థం ఉంటుందని చెప్పా కదా, వారు నిరంతరం దివ్యంతో అనుసంధానమై ఉంటారు. ధ్యానం ఎవరైతే ధ్యానం చేస్తున్నారో, జ్ఞానులు అయ్యారో, ఈ ప్రపంచంతో అనుసంధానమై ఉండరు. ఏమన్నా జరగనండి ప్రపంచంలో, దివ్యంతో దివ్య దివ్య లోకాలతో అనుసంధానమై ఉంటారు. ప్రపంచంతో అనుసంధానమైన ఉండేవాళ్ళు కరోనాకు భయపడుతున్నారు, ఇంకో దానికి భయపడుతున్నారు. అసలు ఆ కరోనా అంటే ఏంటో భయమే లేదు, ఎందుకంటే దీంతో కలిసి లేము, దివ్యంతో కలిసి ఉన్నాం, మనం చేసే పనితో కలిసి ఉన్నాం. ఇతరులకు ధ్యానం చెప్పాలి, మాంసం మాన్పించాలి, వాళ్ళ ప్రాణాలు నిలపాలన్న ధ్యేయంతో ఉన్నాం. అప్పుడు ఏమవుతుంది? దివ్యంతో అనుసంధానమై ఉన్నప్పుడు నీకు నీ కోరికలు విజృంభిస్తాయి.
అవి ఎలాంటివైనా సరే దివ్యం అద్భుతంగా తీరుతాయి, ఒకరికి హాని కలిగించకుండా. మరి మూఢత్వ కోరికలకు హద్దు ఉండదు, మూర్ఖమైన కోరికలకు హద్దు ఉండదు. ఎప్పుడైతే వాటికి హద్దు ఉండదో, ఇక్కడికి ఆపేయాలని వాళ్ళకి అర్థం కాదో, దాని గురించి మళ్ళీ తిరిగి కర్మనంతా మూటగట్టుకుంటుంది. ఈ కర్మ అంతానే మన దుఃఖానికి మూల కారణమవుతుంది. హద్దు అదుపు లేని కోరికలు, హద్దు అదుపు లేని జీవితం, హద్దు అదుపు లేని పరిగెట్టు. ఇదే జ్ఞానంతో ఉన్నప్పుడు వీళ్ళకి మళ్ళీనే వాళ్ళు పరిగెట్టినట్టు ఉంటుంది, వీళ్ళకి మళ్ళీనే వాళ్ళు చేస్తున్నట్టు ఉంటుంది. కానీ వాళ్ళకు ఒక బ్రేక్ ఉంది, వాళ్ళు దివ్యంతో కలిసి ఉన్నారు, వాళ్ళ కర్మ అంటదు. అలాంటి వాళ్ళనే బ్రహ్మర్షి అంటారు.